దేవాలయంలోకి విదేశీ మహిళను వెళ్లకుండా అడ్డుకున్న ఘటన కేరళలోని పద్మనాభస్వామి ఆలయంలో చోటు చేసుకుంది. కేవలం భారతీయులకు మాత్రమే ఆలయంలోకి అనుమతి ఉందంటూ ఆమెను లోపలికి ప్రవేశించే అనుమతి ఇవ్వలేదు. అయితే తన భర్త భారతీయుడేనని, వారికి నిశ్చితార్థం కూడా జరిగిందని చెప్పిన ఆలయ అధికారులు పట్టించుకోలేదు. ఈ మేరకు సదరు విదేశీ మహిళకు ఎదురైన అనుభవాన్ని హర్ప్రీత్ అనే మహిళ సోషల్ మీడియాలో పంచుకున్నారు. విదేశాలకు చెందిన మహిళ చక్కగా చీర కట్టుకొని తనకు కాబోయే భర్తతో పద్మనాభస్వామి ఆలయాన్ని సందర్శించాలనుకుంది. కానీ అక్కడ ఉన్న సిబ్బంది ఆలయంలోకి ప్రవేశించేందుకు ఆమెకు అనుమతి ఇవ్వలేదు. తన జాతీయత, మతం కారణంగా ఆలయంలోకి ప్రవేశాన్ని నిరాకరించినట్లుగా ఆమె వాపోయింది. భారతీయులకు మాత్రమే ఆలయ అనుమతి ఉంటుందని అధికారులు చెప్పినట్లుగా వీడియోలో పేర్కొంది. తనతో ఎంగేజ్మెంట్ జరిగినట్లుగా ఇండియన్ అయినటువంటి ఆమె ప్రియుడు చెప్పిన ఆలయ సిబ్బంది ఆ విదేశీ మహిళకు గుడిలోకి అనుమతి ఇవ్వలేదు. తాను హిందువునే అని ఆ మహిళ వీడియోలో చెప్పుకున్నప్పటికీ అధికారులు సర్టిఫికెట్ చూపించాలని కోరారని తెలిపింది. ప్రతిసారి సర్టిఫికెట్ తీసుకువెళ్ళడం ఎలా సాధ్యమవుతుందని కూడా ప్రశ్నించింది. తాను భారతీయుడిని పెళ్లి చేసుకోబోతున్నానని, భగవద్గీతను చదువుతానని, అయినా సెక్యూరిటీ గార్డులు తనను ఓ నేరస్తురాలుగా చూస్తున్నారని ఆమె తన వీడియోలో ఆరోపించింది. ఆలయ అధికారులు వర్ణ వివక్షను ప్రదర్శించినట్లుగా కూడా ఈ సందర్భంగా ఆరోపించింది. కేవలం ఆలయంలో ప్రవేశించేందుకు మాత్రమే చీరను కొన్నట్లుగా ఆమె చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది.